కాబట్టి బయలుదేరేటువంటి మహానుభావుడు. ఆయనకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలు, ప్రతి ఒక్కరిని తన బిడ్డగా హక్కున చేర్చుకొని బిడ్డ నీ సమస్య ఏంది అని చెప్పేసి పలకరించేటువంటి గద్దరన్న మన మధ్యలో ఈరోజు లేకపోవడం, మనం ఈ జయంతి సభను జరుపుకోవడం జరుగుతూ ఉంది. గద్దరన్న భౌతికంగా మన మధ్యలో లేకపోయినా గద్దరన్న ఆట, మాట, పాట మన మధ్యలో సజీవంగా ఉంది. కనుక మిత్రులారా, మనం గద్దరన్నకి ఇచ్చేటువంటి నివాళి, ఆయనకి ఇచ్చేటువంటి గౌరవం ఏదన్నా ఉంది అని అంటే ప్రతి సంవత్సరం కూడా ఇవాళ మేమున్నాం కనుక ఈ సభను ఇనిషియేట్ చేసి ఓ నలుగురు మిత్రులు అనుకొని ఇంకో నలుగురితో మాట్లాడి గద్దరన్నను సజీవంగా మనం ఎప్పుడూ కూడా ప్రజల నాలుకల మీద ఉంచడం కోసం, ప్రజలలో మమేకం అవడం కోసము మనం ఈ ప్రయత్నం చేశాం. రేపు మేమున్నా లేకపోయినా ఈ సాంప్రదాయాన్ని కొనసాగించేటువంటి బాధ్యత మిత్రులుగా మీ మీద ఉంది. కనుక నాతోటి ఉస్మానియా మిత్రులారా, మనం ఈ సాంప్రదాయాన్ని కొనసాగిద్దాం. ఈ ప్రజల మనిషిని మనం మన శాయశక్తుల మనం సజీవంగా ప్రజల్లో జీవింపజేయడం కోసం ఈ సభలు నిర్వహిద్దాం. గద్దరన్న సంస్మరణ సభ లాస్ట్ ఇయర్ జరిపాం. ఈ సంవత్సరం మనం జయంతి సభ చేస్తూ ఉన్నాం. ఈ సంప్రదాయాన్ని ఎప్పుడు కూడా మా తర్వాత మీరు కూడా కొనసాగిస్తారని వేడుకుంటూ ఈ సభకు విచ్చేసినటువంటి గద్దరన్నకి గురువుగా భావించేటువంటి సార్, అంటే గద్దరన్నను ఈరోజు ఒక ప్రజా యుద్ధ నౌకగా నిలబెట్టడంలో గద్దరన్నకు అంటే ఒక డైరెక్షన్ ఇవ్వడం లోపల, గద్దరన్న పాటని ఒక ఎక్స్పోజ్ చేయడం లోపల సార్ ఎంతో కృషి ఉంది. మన మధ్యలో ఉన్నటువంటి సార్ బి నరసింహరావు గారిని సాదరంగా ఈ వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
అదేవిధంగా ఈ సభకు విచ్చేయాల్సినటువంటి ముఖ్య అతిథులు చాలామంది ఉన్నారు, అందువేలో ఉన్నారు. ఈ సభకు విచ్చేసినటువంటి మిత్రులు, ఉద్యమ సహచరులు, మిత్రులు కోట శ్రీనివాస్, అదేవిధంగా నల్గంటి శరత్ చమార్ ఇద్దరిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ సభకు అన్నీ తానై మీదేసుకొని చేస్తున్నటువంటి సునీల్ శెట్టి అన్నను కూడా ఈ వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. అదేవిధంగా చెప్తున్నా శరత్ అన్న వేదిక మీదకి రావాలి. అదేవిధంగా ఈ సభ నిర్వాహకులలో ప్రధానంగా రవీందర్ నాయక్ అన్నను కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. మిత్రులారా, ఇంకా మన మిత్రులు యాడ్ అవ్వాల్సినటువంటి వాళ్ళు ఉన్నారు, ముఖ్య అతిథులుగా ఉన్నటువంటి వాళ్ళు రావాల్సి ఉన్నారు. వారు వచ్చి యాడ్ అవుతారు. మనం ఈ సభను కొనసాగించవలసిందిగా కోరుతూ ఈ సభకు స్వాగత ఉపన్యాసం ద్వారా గద్దరన్న గురించి, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి పెద్దల గురించి, తెలంగాణ సమాజం గురించి, విద్యార్థి మిత్రులు గురించి కూడా అన్న సవివరంగా చెప్పాల్సిందిగా కోరుతూ స్వాగత ఉపన్యాసం చేయాల్సిందిగా రవీందర్ నాయక్ అన్నను ఆహ్వానిస్తాను.